ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీమతే రామానుజాయ నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. హరి ఓం. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈరోజు మనం వినబోయే విషయం ఏంటంటే తిరుప్పావైలో 5వ పాసురం గురించి అయితే విందాము. అమ్మవారు ఈ పాసురంలో ఏం చెప్పి ఉన్నారు, తెల్లవారుజామునే గోపికలను లేపి ఏ విధంగా మనకి ఏం తెలియజేస్తూ ఉన్నారు అనేటువంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం విందాం. ముందుగా పాసురం విందాం. మాయనై మన్ను వడమధురై మైందనై తూయ పెరునీర్ యమునై తురైవనై ஆயர் குலத்தினில் தோன்றும் மணிவிளக்கை தாயை குடல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாம் வந்து நாம் தூமலர் தூவித்தோழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்கா போய பிழையும் புகுதருவா நிந்தனவும் தீயனில் தூசாகும் సెప్పేలోరెంబావాయ్. ఈ విధంగా మనము పాసురం గురించి అయితే 5వ పాసురం గురించి అయితే వినున్నాం కదా. ఇప్పుడు పాసురం తాత్పర్యము దాని యొక్క అర్థాలని మనము ఇప్పుడు విందాము. ఆశ్చర్యమగు చేష్టలు కలిగిన వాడు నిత్యము భగవద్ సంబంధము గల ఉత్తర దేశమందలి మధురా నగరానికి నిర్వాహకుడును పవిత్రమైన జలము గల యమునా నది రేవు తనకు గుర్తుగా కలవాడును గోప వంశమున ప్రకాశింప మంగళద్వీపమైన వాడును యశోదామాత చేతాడుతో బంధింపబడిన శ్రీకృష్ణునికి పవిత్రమైన పుష్పాలతో నమస్కరించి మనసారా కీర్తించి ధ్యానించి మన పూర్వ సంచిత పాపరాశియు ఆగామి పాపరాశియు అగ్నిలో పడిన దూది వలె భస్మమైపోవును. కావున భగవాను నామాలు పాడుడు అని అమ్మవారు చెప్తూ ఉన్నారన్నమాట. మన పాపాలు తొలగుటకు 8 పుష్పాలు అర్పించాలి. అవేంటంటే అహింస, ఇంద్రియ నిగ్రహము, సర్వభూత దయ, క్షమ, జ్ఞానము, తపస్సు, సత్యము, ధ్యానము ఇవి విష్ణు ప్రీతికరమైన పుష్పాలు. వీటితో పూజించి మంచి పాటలతో కీర్తించిన భగవంతుని కృప పొందవచ్చు అని భావము. అవతారిక గురించి అయితే విందాం. కర్మ సందోహము మోక్షప్రాప్తికి ప్రతిబంధకము కదా. అనేక జన్మలకు పొందుటకి కర్మాలే కారణాలు. కావున వీరిని నిర్మూలించక తప్పదు. అవి ఎట్లయినా భగవద్ధ్యానము, భగవత్ సేవ, భగవత్ సంకీర్తనములే కర్మను పోగొట్టుకున్నటకు సులభతర మార్గాలని గోదాదేవి సూచించుతూ ఉన్నది. తర్వాత మనము భావం గురించి అయితే విందాం. మిక్కిలి ఆశ్చర్యకరమైన గుణాలు చేష్టలు కలవాడు కృష్ణుడు. అతడు ఉత్తర మధురనకు నిర్వాహకునిగా జన్మించాడు. భగవత్ సంబంధము ఎడతెగనట్టి మధురనకు ప్రభువే. యమునా నదీ తీరమునందున్న గొల్ల కులమునందున జన్మించి ఆ గొల్ల కులమునకు ప్రకాశింపజేసిన వాడు తల్లి యశోద గర్భమును కావింపమనుచిన దామోదరుడు. గొల్ల కుల మాణిక్య దీపము వ్రత కారణముగా కృష్ణుని చేరి మనము ఇతరములైన కోరికలు ఏమీ తీరక పవిత్రమైన మనసుతో స్వామికి పూలను అర్పించి నమస్కరించి నోరారా అతని కళ్యాణములను కీర్తన చేసి ధ్యానించిన సంచిత పాపములను ఆగామి పాపములను తప్పించుకొనవచ్చు. అతని గుణకీర్తనము చేయుట వల్ల పాపములన్నీ అగ్నిలో పడిన దూది వలె భస్మమైపోవను. కావున స్వామి యొక్క తిరునామములను కీర్తించుదాం. గోపికలందరూ ఆండాళ్ గోపిక పిలుపుని అనుసరించి ఒక చోట చేరిరి. వారిలో కొందరు వేదాంతము తెలిసిన వారు, కొందరు ధర్మశాస్త్రము తెలిసిన వారు. వారిలో కొందరు ఈ విధంగా శంకించిరి, మనము కేవలం జ్ఞానము లేని వారము కదా, తెలిసియు తెలియక ఎన్నో పాపములను చేసిన వారము కదా. ఈ జన్మలోనే కాక అనాది కాలం నుండి ఆర్జించిన పాపములన్నయో మనకున్నవి కదా. మనకు కృష్ణ భగవానుని సంశ్లేషము ఈ పాపములు తొలగినదే ఎట్లు లభించును? చాలా అందమైనది, అందాలకు మూలకందం అనాలంటే సంస్కృతంలో దీన్ని కృష్ణనై అంటారు, కృష్ణణ అంటారు. కృష్ణ అంటే చాలా, ణ అంటే ఆనందము, ఆనందింపచేయి తత్వము. అయితే రామ రమయతి అని అంటారు. కృష్ణ అనగానే ఒక మనిషి అన్న అనుకోకూడదు. అది ఒక తత్వము అని జ్ఞాపకం పెట్టుకోవాలి. అర్జునుడు అలాగే అనుకున్నాడు. కృష్ణుడు విశ్వరూపం చేసి చూశాకే అర్థమైంది ఆయనంటే ఏమిటో. అంతటా వ్యాపించిన ఈ తత్వము మన కోసం మన ఏర్పరిచిన రూపాన్ని, మనం పెట్టిన పేరుని తనదిగా చేసుకోగలదు. ఆ ఎదురుగుండా కనిపించేదాన్ని విశ్వం విశ్వసించగలిగితే చాలు. అదే కృష్ణుడు ఇదే తత్వం అని గుర్తించు. ఇప్పుడు మనకు ఓయ్ అని పలుకుతుంది. అది గుర్తించకపోతే మనము ఎక్కడికి వెళ్ళినా వృధాయే. ఈ గుర్తింపు కలిగితే చాలు, మనము ఉన్న చోటే చాలు. అందుకే నివృత్తరాగస్య గృహం తపోవనం. నీ లోపల అహంకారం తగ్గితే, బాహిరమైన వస్తువులు తత్వం తెలిస్తే అప్పుడు గృహమే ఒక తపోవనం అవుతుంది. నీ జీవితమే ఒక తపస్సు అవుతుంది. ఇలా ఇంటిలో చూడడానికి వీలయ్యేటటువంటి ఒక రూపం పెట్టుకో. ఆ రూపం నీ దృష్టిని ఆకర్షించేటట్లుగా ఉండాలి, నీకు భయం కలిగించినట్లుగా ఉండాలి. ఇలా మనము తయారు చేసి దానికి ఒక రూపం పేరు ఇచ్చి ఒక విశ్వాసంతో ఆ పేరుని పలకడం నేర్చుకుంటే చాలు. ఆ విశ్వాసం చాలు. పూజకు నిబంధనలు ఏమీ ఉండవు. అచంచలమైన విశ్వాసంతో, శుష్కలమైన ప్రేమతో మనం ఏమి పలికినా అవి మంత్రాలే అవుతాయి. ఆయన ఆ ప్రేమతో స్వీకరించాడు. ఏమి చేసినా అది ఆరాధనే అవుతుంది. నీ ఇంట్లో విగ్రహంతోనే విశ్వనంతటా నడిపే తత్వం ఉందని గ్రహించు, గమనించు చాలు. దీన్ని విశ్వసిస్తే చాలు. ఆధునిక అణువిజ్ఞానం కూడా ఇంత చిన్న అణువులో ఎంతో శక్తి ఉందని చెప్తుంది. అదేదో జ్ఞానం లేనిది కాదు, అంతటా వ్యాపించి ఉంది. దాన్నే మనం నారాయణ అని పేరు పెట్టుకున్నాం. దాని గుణాలను మనం శాస్త్రాల ద్వారా గుర్తించగలుగుతూ ఉన్నాం. అంతటా ఉండే ఆ తత్వము ఈ విగ్రహంలోనే ఉంది, సందేహం అవసరము లేదు అని మన ఆండాళ్ తల్లి తెలియజేస్తుంది ఈ పాటలో అన్నమాట. రెండో అధ్యాయంలో పరమాత్మ ఇదే చెప్పాడు భగవద్గీతలో, సంనుయాత్మ వినశ్యతి. ఏ రంగమైనా ముందుకు పోవడానికి సరి అయిన నిర్ణయం తీసుకో, అడుగు ముందుకు వెయ్యి, సంశయం అవసరం లేదు. దాన్ని ఆండాళ్ తల్లి అందమైన పాటలో గోపికల కథగా అందించింది. ఆండాళ్ తల్లి వ్రతం చేద్దామని బయలుదేరింది. చుట్టూ గోపి జనమంతా చేరారు. మొదటి రోజు మనమంతా ధనుర్మాసం వ్రతం చేస్తున్నామని తెలియజేసింది. రెండో రోజు వ్రతానికి కావాల్సిన నియమాలు ఏంటో తెలియజేసింది. మూడో రోజు ఆచరిస్తే కలిగే లోకక్షేమం గురించి వివరించింది. నాలుగో రోజు ఇలాంటి మంచి మనసుతో చేస్తే మనకు దేవతలతో సహా లోకంలోని వారంతా తోడ్పడతారు అని తెలియజేసింది. ఇక వారం అంతా ఈ కృష్ణుడి కోసం బయలుదేరుతుండగా ఇంకొందరికి సందేహం వచ్చింది. ఇది లోకం మొత్తం క్షేమం కోసం చేసే వ్రతం కదా, ఏమైనా ఆటంకాలు వస్తాయేమో అని సంశయం వ్యక్తం చేసింది ఒక గోపిక. నీకు ఆ సంశయం ఎందుకు వచ్చిందని ఆండాళ్ తల్లి అడిగింది. ఆ గోపిక చాలా పురాణాలు చదివినట్లు ఉంది. అందుకు ఆమె రామాయణంలో శ్రీరాముడు పట్టాభిషేకం అని దశరథుడు ఏర్పాటు చేయగా అదే సమయానికి వనవాసం ప్రాప్తించింది కదా, మరి మంచి పనులకు అడ్డులు కూడా అలాగే ఉంటాయి కదా అని సంశయాన్ని తెలిపింది. అందులో గోపిక లేచి తన సంశయాన్ని తెలిపింది. అంతలో మరో గోపిక, ఆ గోపిక కావ్యాలు చదివినట్లు ఉంది. ఆ కావ్యంలోని వర్ణన గురించి చెప్తూ ఒక తుమ్మెద ఒక పద్మంపై వాలిందంట. మధువును పానం చేసేసరికి మత్తులో నిద్రపోయిందట. సాయంకాలం కాగానే పద్మం ముకుళించిపోయిందంట. లేచి చూడగానే బయటకు వెళ్ళడానికి మార్గం లేదని తెలిసి ఉదయము కాగానే పద్మం వికసించింది. ఒక నేను వెళ్ళిపోవచ్చుననే ఆశతో రాత్రంతా ఎదురు చూసిందట. అంతలోనే ఒక మధుటేనుకు స్నానం కోసం ఆ పద్మాన్ని లాగి గట్టుపైకి విసిరికొట్టింది. తుమ్మెద అలాగే ప్రాణం కోల్పోయిందట. ఆశలెన్నో పెట్టుకుంటాం కానీ నెరవేరుతాయా అని సంశయాన్ని తెలిపింది. మరొక గోపిక కాస్త వేదాంతం చదివినట్లుంది. ఆమె లేచి మనం చేసిన కర్మలు మన శరీరంపైనే రాసి ఉంటాయి అంటారు కదా, వాటిని మనం అనుభవించక తప్పదు కదా, మరి మనం ఎలాంటి కర్మలు చేశామో ఏమిటో మనము విజయం సాధిస్తామో లేదో అని సంశయాన్ని తెలియజేసింది. ఇలాంటి సంశయాలకి సమాధానం ఇస్తుంది ఆండాళ్ తల్లి ఈరోజు పాటలు. మనం చేసే కర్మలచే పుణ్యపాపాలు భగవంతుడు నిర్ణయిస్తాడు. మనం చేసే చిన్న విషయం కూడా ఆయనకు తెలియకుండా ఉండదు. అందుకే ఆయనను సర్వజ్ఞుడు, సర్వవేత్త అంటారు. ఆయా కర్మలకు తగిన ఫలాన్నిచ్చే శక్తి కూడా కలిగి ఉంటాడు. అందుకే మన పెద్దలు మన సంకల్పంలో కానీ, మాటల్లో కానీ, చేతల్లో కానీ చెడు రానివద్దంటూ అంటారు. ఇలాంటి ఒక సంస్కారం ఏర్పరిచారు మన ఋషులు. మనం అనుభవించేవన్నీ మనం ఒక్కొక్కప్పుడు చేసినవి. ఇప్పుడు వచ్చిన త్రేణువుతో మనం విన్న తిన్న తిండిని గుర్తించగలం కదా. మనం ఇక ఏం చేయాలో, ఎలా ఉండాలో, మనం ఏం చేయాలో, ఎలా ఉండాలో ఒక శాస్త్రాన్ని ఇచ్చాడు. భగవంతుడికి మనపై కలిగిన ప్రేమనే పుణ్యము అంటారు, మనపై కలిగిన కోపమే పాపము అంటారు. వీటన్నింటినీ బయటపడే ఒక సులభమైన మార్గాన్ని ఆండాళ్ తల్లి చెప్తూ ఉంది. మనం చేసుకునే కర్మలు మూడు రకాలుగా ఉంటాయి. అవి సంచితములు, ఆగామి, ప్రారబ్ధము అంటారు. ఇదివరకు మనం చేసుకున్నవన్నింటికీ సంచితములని ఇప్పుడు శారీరకంగా అనుభవిస్తున్నవన్నింటినీ ప్రారబ్ధమని, ఇప్పుడు చేస్తున్న భవిష్యత్తులో అనుభవించేవి కనుక వాటిని ఆగామి అంటారు. మనం కావాలని అనుకుంటే సంచితాలను ఆగామి తీసివేయవచ్చు, కానీ ప్రారబ్ధం మాత్రం ఉంటుంది. భగవంతునికి శరణాగతి చేస్తే ప్రాచీన కర్మలను తుడిచివేస్తారు. ఇకపై మనం చేసే కర్మలు మంచిగా ఉండడంచే ఆగామి దూరం అవుతుంది. మరి ఈ కర్మలన్నీ ఎక్కడో ఒక దగ్గర అనుభవించాలి కదా, మరి అవి ఎక్కడికి పోతాయని ఒక గోపిక అడిగింది. ఇది మనం అందరం తెలుసుకోవాలి. భగవంతుడు మనపై ఉండే పాపాలను మనల్ని ద్వేషించే వారికి, పుణ్యాలను మనల్ని ప్రేమించే వారికి పంచి మనల్ని స్వీకరిస్తాడు. ఒక ప్రారంధం కూడా నిర్వీర్యం కావాలంటే మనం భగవంతుడికి చెందిన వాడను, నేనే చేసేది వాడి సేవ, వాడి కోసం చేస్తున్నాను, ఇలాంటి భావన చాలు. మనకు అందిన నామంతో ఆయన పేరు పలుకు చాలు, ప్రారంధం కూడా అంటది. దీన్నే ఉజ్జీవించి బ్రతకడం అంటారు. ఆయన నామాన్ని పాడుదాం రండి అని ఆండాళ్ తల్లి చెప్తుంది. ఈ విధంగా చెప్తూ ఉన్నారన్నమాట. తర్వాత మాయనై మన్ను వడమదురై మైందనై, చిత్ర విచిత్రమైన ఆశ్చర్యకరమైన కళ్యాణ గుణములు శక్తి విశేషములు కలిగి ఉన్నవాడు. అలాంటి వాడు మధురానగరానికి దిగి వచ్చినాడు. తూయ పెరునీర్ యమునైతురువరనై, మరి పెరగటమేనేమో యమునా నది ఆవల ఉన్న గోకులంలో పుట్టగానే మరి రాత్రికి రాత్రి యమునా నది దాటడం ఇది ఒక రహస్యం. దీన్ని ఆండాళ్ 15వ పాటలో చెబుతుంది. యమునా నది సూర్యుని పుత్రిక, యముడి సోదరి. మరి శ్రీకృష్ణుడికి దారి ఎందుకు ఇచ్చింది? మరి శ్రీకృష్ణుడు ఆ యమునా నది ఒడ్డుననే తిరిగేవాడు. నీటి కోసమే వచ్చే గోపికల కోసం వేచి ఉండేవాడు. అయ్యర్ కులత్తినిల్ తోండ్రుం అణివిళక్కోయ్, గోకులము మరి వెలిగించనక్కర్లేనని మణిద్వీపం వెలుతురు వలె పెరుగుతూ ఉన్నాడు పరమాత్మ. తాయై కొడనిల్ విళక్కుం సేంది దామోదర సేందియ దామోదరనై. మరి ఎలా ఉంటాడో ఆయన అంటే తల్లి రోటికి కట్టివేస్తే ఏమి చేతగాని వాడిలా ఉంటాడు. అందుకే ఆయనను దామోదరుడు అంటారు. దామోదరుడు అయ్యాడు. మన దగ్గర కూడా అలానే ఉంటాడు విగ్రహ రూపంలో. అక్కడ తల్లి ప్రేమతో లొంగబడి ఉన్నాడు.
మన జ్ఞానంతో మన దగ్గర ఆయన విగ్రహంలో లొంగి ఉన్నాడు. ఆధ్యాత్మిక పిపాస కలిగిన వ్యక్తికి భగవతత్వాన్ని ఎక్కడ సేవించాలంటే విగ్రహమే కదా మంచి మార్గం. ఆండాళ్ తల్లి శ్రీ వెల్లిపుత్తూరులో జన్మించి అక్కడి వటపత్రసాయిని కొలిచింది. శ్రీరంగనాథుని చేరింది. సుందర బహుస్వామికి మొక్కుబడి చేసింది. వెంకటాచలపతిని ఆరాధించింది. అంతా విగ్రహ రూపంలో ఉన్న వారినే కొలిచింది. భగవంతుని కోసం ఎక్కడికని పరుగులు పెట్టేలా విగ్రహ రూపాన్ని పరిపూర్ణంగా నమ్మింది. మనకు ఆ విశ్వాస పూర్ణత కలగాలి. తాను ఆర్జించినది మనము పొందాలని తిరుప్పావైని మనకు అందించింది. తూయోమాయ్ వందు, దీనికి మనం పరిశుద్ధం కావాలి. అది ఎలా అంటే భగవంతుని తత్వాన్ని గుర్తిస్తే మానసిక పరిశుద్ధి ఏర్పడుతుంది. నా తుమలర్ తువితోಳುదు, పరిశుద్ధమైన హృదయం అనే పుష్పాన్ని ఆయనపై విసిరితే చాలు, చేతులు ఒక్కసారి జోడిస్తే చాలు. ఇలా చేతులు జోడించడాన్ని అంజలి అంటారు. తను జలయతి అంటే ఆయనను జలంలా కరిగేటట్టు చేస్తుంది. వాయినాలు పాడే నోరు ఉంది కనుక ఆయన నామాన్ని పాడుదాం చాలు. మన తినాల్సిందిక్క మనసు ఉంది కనుక ఆయన గుణములని స్మరించుదాం. పోయ పిళయుం, మనం గతంలో చేసిన సంచితములైన పాపములన్నీ పోతాయి. పుగుదురువాన్ నిందవనువుపుం, ఇక రాబోయే ఆగామి తీయనిల్ తూసగుం, మనకు అంటకుండా ఉంటుంది. సెప్ప ఆయన నామాన్ని చెప్పు. ఈ పాటలో ఆండాళ్ మాయనై మన్ను వడబదురై దామోదర ఇలా కొన్ని నామాన్ని తెలిపింది. ఆగములు చెప్పినది ఏంటంటే పూర్ణమిదం పూర్ణమిద పూర్ణాత్ పూర్ణమిదచ్యతే పూర్ణస్య పూర్ణమాదయ పూర్ణమేవ వశిష్యతే. ఇది శుక్ల యజుర్వేద శాంతి మంత్రం. అదేం తెలుపుతుందంటే తెలుసుకుందాం. పూర్వము అనగానే, పూర్ణం అనగానే ముందుగా మనకు దేనితో నుండి నిండి ఉన్నదని ప్రశ్న వస్తుంది. పూర్ణం అనగా అన్నీ నిండుగా కలదని అర్థం. అంటే స్వరూపం, గుణం, దయ ఇత్యాదులు నిండి ఉండగా కలది అనవచ్చు. మరి ఏమిటా పూర్ణం, ఎక్కడ లభిస్తుంది? ఈ మంత్రం దానికి సమాధానము ఇస్తుంది. పూర్ణమిదం ఇదం అంటే చాలా దగ్గరగా ఉంటుంది. ఈ లోపలనే దీన్ని మనం అంతర్యామి స్వరూపం అంటారు. కానీ మనకు తెలియేటట్లు కదా. మనం పూర్ణమిద అదహ అంటే అంతటా వ్యాపించి ఉంది, అది పూర్ణమే. లాభం లేదు, గుర్తించడం కష్టం. మరి ఏం చెప్తుంది ఈ పూర్ణం అంటే పూర్ణాత్ పూర్ణ ముదచ్యతే, ఆ పూర్ణమే ఒక చోటుకు చేరి ఉంటుంది. ఇదే పూర్ణ, అదే పూర్ణము. సృష్టి స్థితి లయ కార్యాలు చేయడానికి వ్యూహ స్థానంలో ఉంటుంది.
అది పూర్ణ రూపమే. కానీ మనం చూడలేం కదా. పూర్ణస్య పూర్ణమాదయ ఆయా అవసరాలను బట్టి ఆ పూర్ణంలోంచి మరో పూర్ణం మన వద్దకు దిగి వస్తుంది. అది పూర్ణమే. వీటిని అవతారాలు అంటారు. ఈ కాలానుగుణాన్ని బట్టి వచ్చేవిగా కదా, మనం ఇప్పుడు చూడలేం కదా. ఎలాగ పూర్ణమేవ వశిష్యతే. ఆయా అవతారాలు వచ్చినప్పుడు ఆయా గుణాలను బట్టి మనము ఏర్పాటు చేసుకున్న విగ్రహం కూడా ఒక పూర్ణమే. అందుకే మనం ఆరాధించే విగ్రహం ఒక సంపూర్ణమైనది అని విశ్వాసం ఏర్పడాలి. ఈ స్వరూపాలన్నింటినీ ఆండాళ్ తల్లి ఒక్కొక్క పాటగా మనకు అందించింది. అందుకే తిరుప్పావైను వేదానుసారము అంటారు. ఈ విధంగా మనం తిరుప్పావైలో 5వ రోజు పాసురం గురించి అయితే ఆండాళ్ తల్లి గోపికలకు వచ్చిన సందేహాలన్నీ తీర్చిందనమాట. 5వ పాటలో గోపికల్ని ఏ విధంగా తెల్లవారుజామున లేపి ఏ విధంగా మనకి పాసురాలు అందించింది, 5వ పాసురం గురించి ఏ విధంగా మనకి చెప్పి ఉన్నారనేటువంటి విషయాలన్నీ కూడా ఈ ప్రవచనంలో విని ఉన్నాం. తర్వాత 6వ పాసురం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆండాళ్ తిరువరుగళే శరణం.